ప్రేమాత్మ స్వరూపులకు నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. మెర్కాబాల్లో అనేక రకాల డిజైన్లు తయారు చేయబడుతూ వచ్చాయి. ఇప్పటివరకు అరవై తొమ్మిది రకాల మెర్కాబాలను మన మన చేత తయారు చేయించారు బాబాజీ. మరి ఈ విశ్వ గురువులు అనేక అనేక రూపాలలో, అనేక అనేక సైజుల్లో, అనేక అనేక శక్తి క్షేత్రాలను మరి తయారు చేయించడంలో ఎంతో భాగ్యం అని చెప్పుకోవాలి. మరి ఇది దీంట్లో one and half feet size తయారు చేసుకున్నాము. ఇది one feet size multi dimensional Srichakra D N A యాక్టివేషన్తో పాటు అలాగే మనకి టెన్సార్ హీలింగ్ స్టేషన్ కూడా దీంట్లో కనెక్ట్ చేయడం జరిగింది. శ్రీచక్రం పైన ఒక అద్భుతమైనటువంటి ఒక హీలింగ్ క్రిస్టల్ని కనెక్ట్ చేసుకున్నాము. అలాగే ఆరు వైపులు కూడా పైన మొత్తం పన్నెండు క్రిస్టల్స్ వచ్చాయి. ఆరు క్రిస్టల్ ఒక దీనికి వచ్చాయి. అలాగే పైన శ్రీచక్రం ఒక శక్తి చక్రాన్ని కూడా దీంట్లో కనెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఏ ఇంటిలో అయితే ఉంటాయో, ఏ వ్యాపార వ్యవస్థల్లో ఉంటాయో, ఏ పిరమిడ్ శక్తి క్షేత్రాల్లో ఉంటాయో అక్కడ బయట నుండి వచ్చినటువంటి నెగిటివ్ని, అక్కడ ఆల్రెడీగా ఉన్నటువంటి నెగిటివ్ని పూర్తిగా తీసివేస్తాయి. అలాగే రోడ్డు పోటు ఉన్నటువంటి వ్యాపారాల్లో కానీ ఇళ్లలో కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు మనం ఇంట్లో పెట్టుకున్నట్లయితే మన ఎంతగానో మనకు సహకారం చేస్తాయి. ఉన్నతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని మనకు అందించి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనకు ఉన్నటువంటి అడ్డంకులను తొలగించేసి పూర్తిగా మనల్ని శక్తివంతంగా ఆధ్యాత్మిక పరంగా కానీ, ప్రాపంచికంగా, ఆర్థిక పరంగా కానీ, మరి శారీరక పరంగా కానీ ఉన్నతమైన స్థితిలోకి కదిలించడానికే ఇలాంటి అద్భుతమైన శక్తి క్షేత్రాలు మనకి అవతరించాయి. ఇలాంటి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే నా number nine five one five zero nine double eight nine సెవెన్కి వాట్సాప్ మీరు మెసేజ్ చేయండి. వీటి యొక్క వివరాలను మేము పంపించగలను. Thank you, thank you. ఆత్మ ప్రణామం.